ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలి అని ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే మొదలు పెట్టబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోతున్న సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే నీవు ఈరోజు నన్ను చూడగానే నా చేతిలో ఉన్నటువంటి ఈ చిలకను తాకమ్మా. ఇది నీకు చివరి అవకాశంగా భావించు. నీవు అడిగినటువంటి కోరికని నెరవేర్చబోతున్నాను. కాబట్టి నన్ను, నా సందేశాన్ని కాదని వెనక్కి నెట్టేయకు. కాబట్టి నన్ను నిరాశపరచకుండా నా సందేశాన్ని పూర్తిగా ఆలకించు అనేసి అమ్మవారు అయితే మనకు ఇలా ఈ చక్కని సందేశాన్ని అయితే ఇలా తెలియజేయబోతున్నారండి. ఇక ఆ సందేశంలో ఉన్నటువంటి ఆ పరమార్థం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమ్మవారు మనకు ఈ సందేశం ద్వారా అసలు ఏం తెలియజేయబోతున్నారు అనేటువంటి పూర్తి వివరణ అంతా కూడా ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు అమ్మవారి యొక్క సందేశాన్ని తెలుసుకుందాం. బిడ్డ, నీ మనసులో ఉన్నటువంటి కోరికని నేను ఇప్పుడు నెరవేర్చబోతున్నాను. కాబట్టి ఇది నాకు ఒక ఆఖరి అవకాశంగా ఇవ్వమ్మా. తప్పకుండా నీ కోరికను నేను నెరవేరుస్తాను. అలాగే నీ మనసులో ఉన్నటువంటి కొన్ని గందరగోళాలను కూడా నేను తొలగిస్తాను. నీవు అనుకోవచ్చు, తల్లి ఇవి నాకు ప ప్రతిరోజు నీవు చెప్పేటటువంటి మాటలే కదా, ఈరోజు ఏమైనా కొత్తగా చెబుతున్నావా? కానీ ఈరోజు మాత్రం నీవు అడిగినటువంటి కోరికను నెరవేర్చాలి అనే అటువంటి సంకల్పంతోనే నీ ముందుకు రాబోతున్నాను. ఈ సందేశాన్ని నీవు వింటున్నావు అంటే నీ మనసులో ఉన్నటువంటి కోరిక తప్పకుండా నెరవేరబోతుంది అనేటటువంటి అర్థం. కాబట్టి నెట్టివేయకుండా నేను చెప్పేటటువంటి మాటలను పూర్తిగా ఆలకించు. చూడు బిడ్డ, నీ మనసులో ఉన్నటువంటి కోరికను నెరవేర్చాలి అని నీ తల్లి అనేసి నీవు ప్రతిరోజు కూడా అడుగుతూ ఉంటున్నావు కదూ. నేను కూడా నా బిడ్డ అడిగిందని నీ కోరికను నెరవేర్చడానికి నేను కూడా అంతే ఎక్కువగానే ఆరాటపడుతూ ఉంటున్నాను. కానీ దేనికంటూ ఒక సమయం అనేది ఉంటుంది కదా, ఆ సమయం అనేది ఆసన్నం అవ్వాలి కదా. కాబట్టి ఇది నీకు ఒక ఆఖరి అవకాశంగా నీ తల్లి నీకు ఇలా ఇవ్వబోతుంది. ఈ అవకాశాన్ని నీవు జారవిడుచుకోవద్దు. చూడు, నీవు చేస్తున్నటువంటి కొన్ని తప్పుల వల్ల, నీవు తీసుకునేటటువంటి కొన్ని నిర్ణయాల వల్ల ఇప్పటి వరకు నీ జీవితంలో ఏమి చేయాలి, ఏమి సాధించాలి అనే విషయాన్ని గురించి నీవు పూర్తిగా మర్చిపోయి ఆలోచిస్తూ సతమతమైపోతూ ఉంటున్నావు. చూడు, దేనికైనా కానీ ఒక నిర్ణయం అనేది తీసుకునేటప్పుడు కొంతమంది ఉంటారు, దాన్ని ఏమాత్రం కూడా నీకు దక్కకూడదు అని చేసేటటువంటి వారు ఉంటారు. కొంతమంది నీకు మంచిది ప్రోత్సహించేవారు, నీకు అంతా మంచి జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో నిన్ను ప్రోత్సహించేవారు ఉంటారు. కొంతమంది మాత్రం ఎవరు కూడా నిన్ను నిరుత్సాహపరుస్తూ కుళ్ళు కుతంత్రాలతో చేసేటటువంటి ఆ పనిలో ముందుకు పోకుండా ఆపేవారు ఉంటారు. కాబట్టి ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి కూడా నీవు నచ్చ చెప్పుకోవాల్సినటువంటి అవసరమే లేదు. నీకు ఏ పని చేస్తే బాగుంటుంది, నీవు ఏ పని చేస్తే సంతోషంగా ఉంటావు అనుకున్న దాంట్లోనే నీవు ముందుకు సాగిపోవాలి. అంతేకాని నలుగురు నాలుగు రకాలుగా చెబుతున్నారు అనేసి ఎవరి మాటలో వినేసి నీవు నీ పనిని మధ్యలో ఆపివేయడం అనేటటువంటి అది ఆలోచన అనేది సరి అయినది కాదు.
ఇప్పుడు అలా చేయడం వల్ల అనుకోనటువంటి కొన్ని నిర్ణయాల వల్ల నీ జీవితంలో ఇప్పుడు నీవు ఏమి కోల్పోయావు అనేటటువంటి అంశం నీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. చూడు బిడ్డ, ఎవరో నీకు ఇచ్చేటటువంటి సలహాలను నీవు పాటించనవసరం లేదు. ఇంట్లో నీ కుటుంబ సభ్యులతో, నీ స్నేహితులతో, అంటే నీ యొక్క శ్రేయోభిలాషులు ఉంటారు కదా, నీకు ఎంతో కావాలి అనుకున్న వారు, అటువంటి వారితోనే నీవు చేయాలనుకుంటున్నది ఏమిటో చర్చించి, అంతేకాని నీవు చేయాలనుకుంటున్న పనిని ప్రతి ఒక్కరితోనూ చెప్పుకోవడం వల్ల దానిలో సక్సెస్ రాకపోవడం వల్ల దానికి ఏదో ఒకటి ఆటంకం అనేది కలుగుతుంది. కానీ నీ పని అంతా కూడా మధ్యలోనే ఆగిపోతుంది. కానీ నీకు ఎటువంటి ఉపయోగం అనేది ఉండదు. కాబట్టి నీ పనిని నీవు ఎప్పటికైనా సంకల్పించుకుంటున్నటువంటి పనిలో నీవు విజయం సాధించాలి అన్నా ఎవరితోనూ ఏది చెప్పుకోకుండా నీ వంతు కృషిని నీవు సాగిస్తూ వెళ్ళు. అది నీకు అపజయాన్ని ఇప్పుడు ఇచ్చినా కానీ ముందు ముందు రోజుల్లో నీకు ఎంతో మంచి స్థితిని తీసుకువచ్చే విధంగా ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా అర్థమైందా బిడ్డ, ఎవరు ఎలాంటి వారు, ఎవరు నీ మంచి కోరేవారో, కావాలని పని కట్టుకొని మరి నీ యొక్క పనిలో అవంతరాలు సృష్టిస్తూ నీ యొక్క పనిని ముందుకు సాగకుండా చేస్తూ ఉన్నారో అలాంటి వారికి నీవు దూరంగా ఉండడం అయితే చాలా మంచిది. కాబట్టి నీవు ఇప్పటికైనా గ్రహించి ఎవరు నీ యొక్క పనిలో విజయం సాధించకుండా అవంతరాలు కలిగిస్తూ ఉన్నారో వారిని కాస్త దూరంగా పెట్టు. అలాగే ఎవరైతే తీయగా మాయ మాటలు చెప్పినా కానీ నీవు వెంటనే కరిగిపోతావు. అలాంటి వారి పట్ల కొంతమేర నీవు అప్రమత్తంగా ఉండు. నీ కోరికను నెరవేర్చడం నాకు పెద్ద పనేమీ కాదు. నీకు కూడా వెంటనే నెరవేరిస్తే ఆ కోరిక వెనుక ఉన్నటువంటి దానివల్ల వచ్చేటటువంటి బాధ, శ్రమ, కష్టము కూడా నీకు అర్థము కాదు. కాబట్టి ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు నీకు నీవుగా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించాలి తప్ప ఎలా చేయగలవు అనేది నీకు మాత్రమే తెలుసు. కాబట్టి ఏ నిర్ణయం తీసుకునేటప్పుడు అయినా నీ మనసుకు నచ్చినట్లు నీకు నీవుగా ఆలోచించి దానికి తగినటువంటి పరిష్కారాన్ని నీవే ఎత్తుక్కోవాలి తప్ప అది కాకుండా సమాజంలో ఉన్నటువంటి అందరికీ చెప్పి, నీ చుట్టుపక్కల వారి అందరికీ చెప్పి ఈ పనిని నేను చేస్తున్నాను, ఈ పనిలో నాకు బాగుంటుందా లేదా అని చెప్పి అసలు నీకేమైనా ఉపయోగం ఉంటుందా? నలుగురికి నాలుగు విధాలుగా చెబుతారు. నలుగురు కూడా నీవు చేసేటటువంటి పనిలో ఏదో ఒక అవంతరాన్ని అయితే సృష్టిస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పటికైనా నీవు గ్రహించు, నీ పని నీవు మాత్రమే మొదలుపెట్టు. చాలా చక్కగా ఎవరికీ కూడా ఎలాంటి విషయాలను చెప్పుకోకుండా, అది లాభదాయకమైనటువంటి విషయమైనా లేదా దాంట్లో ఎటువంటి ఆటంకాలు ఎదురైనా కూడా ఎవరికీ చెప్పకుండా మౌనంగా నీ పని నీవు సాగిస్తూ ముందుకు వెళ్ళిపో. కాబట్టి నీవు ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకొని మళ్ళీ నాలుగు రోజులు ఆగినాక మరోవైపుకు నీ ఆలోచనలు పోనివ్వకు. ఏదైనా ఒక పని పైన నీవు ధ్యాస పెట్టినప్పుడు ఆ పనిలో నీకు అపజయం ఎదురైనప్పటికీ ఆ పనిలో నీవు ముందుకు సాగుతూ ఉండు. ఈ రోజు నీకు అది సక్సెస్ని ఇవ్వకపోవచ్చు, కానీ రాబోయేటటువంటి రోజుల్లో, ముందు ముందు రోజుల్లో భగవంతుడు అయితే నిన్ను అనుగ్రహించకుండా ఉండడు కదా. అలా చూస్తూ నిన్నేమి విడిచిపెట్టడు కదా. నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఖచ్చితంగా ఇచ్చే తీరుతాడు. కాబట్టి మనస్ఫూర్తిగా నిన్ను నీవు నమ్ముకో. తర్వాత భగవంతునిపై భారం పెట్టు. తర్వాత కూడా భగవంతుడు నీకు ఏది కూడా సహకారం అందించడం లేదు అని ఎప్పుడైతే నీకు అనిపిస్తుందో అప్పుడు ఏదో కానీ నీకు నీకు లోటుపాట్లు చేస్తున్నట్టు కానీ, లేదా ఏందంటే నీకు ఏదైనా ఒక గొప్ప అదృష్టాన్ని పొందడానికి భగవంతుడు కొంచెం ఆలస్యం చేస్తున్నాడనేమో అనేటటువంటి ఆలోచనలతోనే ఉండు. కానీ ఎప్పుడూ కూడా నెగిటివ్ ఆలోచనలు మాత్రం నీ మనసులోనికి రానివ్వకు. చూడు బిడ్డ, నీకు ఈరోజు ఆఖరి అవకాశంగా ఈరోజు ఈ సందేశాన్ని నీకు ఇలా ఎందుకు ఇలా తెలియజేయబోతున్నాను అంటే, నీవు ఏదైనా ఒక పనిని నిర్ణయించుకున్నప్పుడు ఆ పనిలో మాత్రమే నీవు ధ్యాసను పెట్టు. మరలా ఇంకో పనిపై ధ్యాసను మరలించి నలుగురు ఏదో చెబుతున్నారు అని ఈ పని కాదని ఇంకొక పని, ఇంకొక పని కాదని ఇంకొక పని, ఇలా నీవు నాలుగు పనులను నిర్ణయించుకున్నప్పుడు దేనిలో కూడా నీకు విజయం దక్కకపోగా అంతా కూడా నిరాశ మిగులుతుంది. చూడు, నీవు దీనివల్ల నీవు జీవితంలో ఏదీ చెయ్యక ఖాళీగా ఉండిపోయి భగవంతుడు నాకు ఏదీ కూడా అనుగ్రహించడం లేదు అని నిన్ను నీవు దూషించుకుంటూ భగవంతుడిని దూషించడం తప్ప నీకు జరిగేది ఏదీ ఉండదు. కాబట్టి నాలుగు పనుల్లో నీకు వచ్చినది వాటిలో ఏదో ఒకటి ఎంచుకొని నీకు వచ్చినటువంటి పనిలో విజయం సాధించాలి అంటే పట్టుదలతో కృషితో ముందుకు సాగిపోతూ ఉండాలి. ఈ రోజు కాకపోతే రేపైనా నా అనుగ్రహం నీకు ఖచ్చితంగా దక్కుతుంది. నన్ను నమ్మిన వారిని ఎవరిని అయినా కానీ నేను అన్యాయంగా విడిచిపెట్టను. వారికి తగినటువంటి కోరికలను కానీ, సమస్యలను కానీ, బాధలను కానీ చూస్తూ ఉండేటువంటి స్వార్థపూరితమైనటువంటి నీ తల్లిని కాదు నేను. నేనే కాదు, ఏ భగవంతుడు అయినా కానీ స్వార్థంతో ఉండడు బిడ్డ. తమ భక్తులను ఏదో ఒక సమయంలో ఆదుకుంటూనే ఉంటాడు. ముందు మీరు చేయవలసింది ఏమంటే మీపై మీరు నమ్మకాన్ని అనేది ఏర్పరచుకోవాలి. తర్వాత ఆ భగవంతునిపైనే భారం పెట్టండి. అంతా కూడా ఆ భగవంతుడే చూసుకుంటాడు. అదేవిధంగా మీ పనిలో మీరు నమ్మకాన్ని పెట్టుకొని మీ యొక్క కోరికను నెరవేర్చుకునే విధంగా పట్టుదలతో ఒక లక్ష్యాన్ని చేరుకునే విధంగా ఉండాలే తప్ప ఎవరినో చూసి అక్కడే ఆగిపోకూడదు. ఇకనైనా కానీ నీ కోరికను నెరవేర్చే విధంగా పనిలో నేనుంటాను. ఇకనైనా నీ పనిని నీవు సాఫీగా సాగించుకుంటూ అందులో విజయం పొందాలి అనేటువంటి ఆశతో నీవు ముందు సాగుతూ ఉండు. సో విన్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే మరి కొంతమందికి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.